నా కుమారుడా, నా కుమార్తె, నీ అక్కరలను తీర్చడానికి ఎవరు లేరా? నీకు అవసరాలు ఉన్నాయి అని తెలిసిన నిన్ను ఎవరు పట్టించుకోవడం లేదా? అయితే పరమ తండ్రినైన నాకు అంతా తెలుసు. నీ అక్కరలను నేను తీరుస్తాను. అయితే నువ్వు ఈ లోకం వైపు కాక ఈ లోకాన్ని సృష్టించిన నా వైపు చూడు. ఈ లోకాన్ని సృష్టించిన నాకు నీ అవసరాలు కూడా తీర్చగలిగే శక్తి కలవాడనని గ్రహించు. నీకు నిత్య జీవితాన్ని ఇచ్చే నా వైపు చూడు, కాని నిర్జీవమైన లోకం వైపు కాదు. ఈ కాలములో నీ చుట్టూ నీకు నమ్మకముగా ఉన్నవారే నిన్ను మోసం చేసే రోజులు కాబట్టి నన్ను నువ్వు నమ్ము. నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో నీ చుట్టూ ఎన్నో సమస్యలను నీకు ఉంచి నీకు దేవునికి మధ్య దూరము కలుగచేసి ఆయన మహిమను నీకు రానివ్వకుండా అపవాది చేస్తుంది అని మీరు గ్రహించాలి. నాకే ఎందుకు ఈ సమస్యలు అని ఆలోచించకుండా వాటిని పరిష్కరించడానికి ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపు. నిన్ను దేవుని సన్నిధి నుండి దూరం చేయడానికి అపవాది నిన్ను ఆలోచనలో పడవేస్తుంది. కాబట్టి యుక్తి కలిగి సమస్య వచ్చినప్పుడు నేరుగా దేవునికి సమస్య చెప్పు. అప్పుడు వెంటనే నీకు దేవుడు తప్పక సమాధానం దయచేస్తాడు. కాబట్టి దేవునిని నమ్ము. నీవు కన్నీరు విడుచుట చూచితిని. నీ ప్రార్థన నేను అంగీకరించియున్నాను గనుక భయపడకు. నీ ప్రార్థనకు జవాబు ఇచ్చుచున్నాను. నా కుమారుడా, నా కుమార్తె, నీవు ఏ తప్పు చేయకపోయినా నీ గురించి నీ చుట్టూ ఉన్నవారు నిన్ను తప్పుగా అర్థం చేసుకొని నిన్ను పక్కన పెడుతున్నారా? నీ గురించి నానారకాలుగా మాట్లాడుతున్నారా? అయితే నా మాటలు విను. నిన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్ముతున్నాను కాబట్టి నీ కన్నీరును తుడుచుకొని నా వైపు తిరుగు. నేను నిన్ను బాగుచేస్తాను. నీవు నా తట్టు తిరిగిన ఎడల నీకున్న నిందను మొత్తం కొట్టివేస్తాను. నీ గురించి తప్పుగా మాట్లాడిన వారే నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. కాబట్టి నువ్వు భయపడకు, నీకు నేను ఉన్నాను. నా కుమారుడా, నా కుమార్తె, నీవు ఆర్థిక సమస్యతో బాధపడుతున్నావా? అప్పుల ఊబిలో పడియున్నావా? అయితే నిన్ను ఆ ఊబిలో నుండి లేవనెత్తువాడను నేనే. నీ చెయ్యి పట్టుకుని నిన్ను నడిపిస్తాను. అయితే నువ్వు ఒక్కసారి నాకు మొర్రపెట్టు, నేను నీకు సహాయము చేస్తాను. నీకు ఉన్న ఆర్థిక సమస్య తీర్చివేస్తాను. నా కుమారుడా, నా కుమార్తె, నీకు ఉద్యోగం రావడం లేదని, ఆరోగ్యం బాగోలేదు అని, నీవు అనుకున్నవి ఏవి జరగడం లేదు అని కృంగిపోయి బాధపడుతున్నావా? అయితే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఇప్పుడు నీవు ఉన్న స్థితి కంటే రెండంతలుగా నిన్ను ఆశీర్వదిస్తాను. కాబట్టి నువ్వు దేనికి బాధపడకు, ధైర్యముగా ఉండు.